హాయ్ అండి అందరికీ. ముందుగా కేజీన్నర బెల్లం పాకం పట్టుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. బెల్లం కరిగేలా మొత్తం కరుగుతుంది. మంచిగా పాకం రెడీ అవుతుంది. ఫస్ట్ టైం చేసామండి, చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చాయి, ఇది ఇంత ఈజీగా ఉంటాయని నాకు తెలియదండి. చాలా ఈజీగా అయిపోయింది. పాకం రెడీ అయిందో లేదో ఒక ప్లేట్లో వాటర్ పోసుకొని కొంచెం రెడీ అయిన పాకాన్ని ఇలా చెక్ చేసుకొని చూసుకోవాలి. అర్థమైపోతుందండి, పాకం మంచిగా వచ్చింది. ఇప్పుడు దింపుకొని పిండి కలుపుకోవాలి. బియ్యం నానబెట్టి ఆరబెట్టి పట్టించిన పిండి అందులో కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా కొంచెం నువ్వులు కూడా యాడ్ చేసుకోవాలి. పిండి కలిపేటప్పుడు ఒకరు కలుపుతుంటే ఒకరు పిండి యాడ్ చేయాలి. నేను మా అక్క నిదానంగా కలుపుకుంటూ చేసాం. ఫస్ట్ టైం కదా, నిదానంగా కలుపుకుంటూ చేసాము. పిండి మంచిగా కలుస్తుంది. అక్క కలుపుతుంటే నేను గట్టిగా పట్టుకున్నాను గిన్నెని. అలానే చాలాసేపు కలుపుకోవాలండి, పిండి అంతా కలవాలి కదా. కొంచెం కొబ్బరి పొడి యాడ్ చేసుకోవాలి. పిండిని కొంచెం ముద్దలాగా తీసుకోవాలి, చిన్న చిన్న ముద్దలాగా తీసుకోవాలి, రౌండ్గా తీసుకోవాలి. తీసుకొని ఒక ఇస్తరాకు మీద ఆయిల్ రాయాలి. కొంచెం దాని మీద ఒత్తుకోవాలి. రౌండ్గా ఒత్తుకోవాలి. నిదానంగా ఇలా ఎలతో ఒత్తుకుంటే మంచిగా వస్తాయి. వేడైన ఆయిల్లో నిదానంగా వేసుకోవాలి. రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. మంచిగా ఫ్రై అయ్యేలాగా చేసుకోవాలి. మంచిగా ఫ్రై అవుతుంది. ఒక గంటతో నిదానంగా తీసుకోవాలి. తీసుకొని ఇలా కొంచెం ఆయిల్ని అలానే ఒత్తుకోవాలి. ఒత్తుకున్న తర్వాత మంచిగా రెడీ అయింది కదా. ఇప్పుడు అరిసెలు ఒత్తే చెక్క మీద మనం మళ్ళీ ఒక్కసారి నిదానంగా ఒత్తుకోవాలి. ఒత్తుకున్న తర్వాత అరిసె రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం చేసాం కదా, చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా బాగా వచ్చాయి అరిసెలన్నీ. చూడండి ఎంత మంచిగా ఉన్నాయో, చాలా బాగా వచ్చాయి. నేను మా అక్క కలిసి చేసాము. మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.